చాలా చాలా సందర్భంగా మనం చేస్తా ఉన్నారు అందరికీ నమస్కారం అండి మరి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఎవరైతే మా మాజీ మంత్రులు మాజీ శాసనసభ్యులు ఉన్నారో మా నాయకులు ఉన్నారో వారి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టడమే తప్ప ఎక్కడా కూడా ఈ రోజున మంచి చేయాలని ఆలోచన రోజుల పాటు పాటు సెంట్రల్ ప్రిజన్ లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది దీనికి కారణం ఈ ప్రభుత్వం పోలీసులు కుమ్మక్కై చేసినటువంటి సంఘటనలు నేను చాలా వివరంగా గుంటూరు వెళ్ళిన తర్వాత మళ్ళా మాట్లాడతాను నేను అందరికీ ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో ఈ సంఘటనలో ఎవరైతే మద్దతు పలికారో వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే కొంతమంది మద్దతు పలకలేదు వారికి కూడా నా ధన్యవాదాలు వారు ఏమన్నారంటే పెద్ద మాట అన్నారు దానికి కూడా నేను గుంటూరు ఇంత సమాధానం చెప్తా అదేమన్నారంటే అసహ్యం అసహ్యంగా మాట్లాడితే దాడులు చేయరాలి అసహ్యంగా మాట్లాడితే దాడులు చేయదలుచుకుంటే ఎంతమంది మీద చేయాలి అసహ్యంగా మాట్లాడే వాళ్ళ మీద అది ఒక అంశం వాళ్ళకి కూడా నేను రేపు నా సమాధానాన్ని తప్పనిసరిగా చెప్తా పద్దెనిమిది రోజులు నన్ను జైల్లో పెడితే నేను భయపడతాను అనుకున్నారేమో భయపడే ప్రశ్న ఈ అంబటి రాంబాబుకు ఉద్భవించదని మనం చేస్తున్నాం ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పుడే జైల్లో ఉండటానికి సిద్ధపడ్డానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం నన్ను హింసించాలని నన్ను జైల్లో పెట్టాలని చంద్రబాబు లోకేష్ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు ఎక్కడో దొరికాను లోపల పెట్టారు చూద్దాం టైం విల్ కమ్ అగైన్ పరిస్థితులు మళ్ళీ మారతాయి ఈ పాపానికి వారు పరిష్కారం చేయక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను రాజమండ్రి సెంట్రల్ ప్రిజన్ నాకు పెంచే ఒక శిక్షణా కేంద్రం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మరింత పట్టుదలగా మరింత కసిగా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రోజులు జైల్లో ఉన్నా ఒక అడుగు కూడా వెనక్కు వెయ్యను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా కూల్చేంత వరకు ఈ పోరాటం ఆగదు ఎన్నిసార్లు జైల్లో పెట్టినా వెనక్కు వెళ్ళే ప్రశ్న లేదు అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టారు నా ఇల్లు దహనం చేయడానికి ప్రయత్నం చేశారు నా కార్లు పగలగొట్టారు నా ఆఫీస్ పగలగొట్టారు నా పెళ్ళం బిడ్డలను తరిమి కొట్టారు నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు తీసుకొచ్చి జైల్లో పెట్టారు ఏమైంది ఏమైద్ది అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నా లోకేష్ అడుగుతా ఉన్నా ఏమైంది ఏమైంది ఏమీ కాదు మళ్ళా కాలం తిరిగి వస్తుంది అన్నిటికీ సమాధానం ఇవాళ చాలామంది మిత్రులు మాట్లాడారు బయట జరిగిన సంఘటన నాకు తెలియదు చాలా తక్కువ మాత్రమే పేపర్లో ఉన్నవి మాత్రమే నేను తెలుసుకున్నాను జైలు జీవితాన్ని నేను అనుకోండి అనుకోకండి ఎంజాయ్ చేశాను ఎంత కఠినంగా ఉన్నా ఎంజాయ్ చేశాను ఎందుకంటే ఒక రాజకీయ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిని నేను పట్టుదలగా ముందుకు సాగే వ్యక్తిని జైల్లో పెడితే భయపడిపోయే వ్యక్తిని అంతకంటే కాదు మరింత ధైర్యంగా పోరాట పటిమతో ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తులని కూడా మనం చేస్తున్నాం ఎప్పుడు ఎక్కడా తప్పు చేయలేదు పొరపాటు మాట్లాడితే వెంటనే పశ్చాత్తాపడ్డా పశ్చాత్తాపానికి మించిన ప్రాయచిత్వం లేదంటారే మరి ఏమిటి ఎంతమంది పశ్చాత్తాపడ్డారు నేను తప్ప ఎవరైనా పశ్చాత్తాపడ్డారా అని అడుగుతా ఉన్నా సరే ఏది ఏమైనా టైం విల్ డిసైడ్ ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను నాకు ఈ సందర్భంగా సపోర్ట్ చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు నా పార్టీ కానివారు కూడా నన్ను సపోర్ట్ చేశారు దాడులు చేయటం తప్పు అన్నారు దాడులు అన్యాయం అన్నారు ఒకవేళ తప్పు మాట్లాడితే కేసు పెట్టి రోపలు పెట్టాలి కదా ఇంటి మీద దాడి ఏంటి అన్నారు దాడి చేసిన వాళ్ళకు బెయిల్ వచ్చింది దాడి చేయించుకున్న నాకు పద్దెనిమిది రోజులు